ఎంత ఎక్కువ డబ్బు పెట్టి ఖర్చు చేసి మనం కొనుక్కోగలుగుతామో, అవి పొందగలుగుతామో అంత క్వాలిటీ ఉన్నట్టుగా భావిస్తాం అన్నమాట. ఇది ఒకళ్ళే కాదు, కేవలము సంపన్నులే కాదు, పేద మధ్యతరగతి వర్గాల్లో కూడా దాదాపు ఇదే అభిప్రాయం నెలకొని ఉంటుందన్నమాట, ఉన్నదన్నమాట ఇప్పటి వరకు. కనుక ఏంటంటే ఈ ఉపోద్ఘాతం అంతా ఎందుకనంటే, నేను చాలా సంవత్సరాల నుంచి నాకు ఏదైతే నేను చదువుకున్నానో, ఏదైతే నేర్చుకున్నానో అది ఉచితంగా అందించాలని చూశాను, అది సాధ్యం కాలేదు. అయితే డబ్బులు తీసుకొని పనిచేశాను, అప్పుడు మాత్రం సాధ్యమైంది. అట్లాగే ఈ యూట్యూబ్ ఛానల్ క్రియేషన్ స్టార్టింగ్లో కూడా ఉచితంగా ఇద్దాం అనుకుని ఏదో 1-2 పెట్టాను. అయితే పెద్దగా స్టార్టింగ్లో వ్యూస్ ఏం లేవు. చాలామంది అన్నారు, బయటికెళ్ళి జాబ్ చేయడం కుదరినప్పుడు ఈ ఏదైతే సబ్జెక్ట్ ఉందో అది పెయిడ్ ఛానల్స్ పెయిడ్.